మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూలశక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును కావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది నగరము. జగములన్నీయో జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మిలిమి బంగారు ముద్ద పసుపు కలగలిసిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గరూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ పుట్టిన దీపం, ఇది ఏ పుట్టి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేదమంత్ర పూజలలో స్వర్ణ కవచములు దాల్చిన కనకదుర్గాదేవి, భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్యరూపిణి మహాలక్ష్మి, విద్యా కవన గాన మొసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించే మహాదుర్గా, శత్రు వినాశిని సత్యస్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి. భక్తులందరి కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.